హాయ్ గైస్, ఈరోజు వర్షం పడుతుంది ఒంగోలులో. చూడండి, వర్షం ఈరోజు బాగా పడుతుంది. ఈరోజు మా వాడు చిన్నోడు చూడండి ఎలా ఉన్నాడు, రెయిన్ కోట్ వేసి వర్షంలో తిరుగుతున్నాడు. వాళ్ళకి జ్వరం వచ్చిద్దామని నేను అరుస్తూ ఉన్నాను. అబ్బా చల్లగుందిరా, మొత్తం రెయిన్ కోట్ వేసాడు. రెయిన్ కోట్ వేసి మొత్తం తిరుగుతూ ఉన్నాడు వర్షంలో. ఇప్పుడు చూడండి వర్షం వర్షం చూపిస్తాడు.
అయ్యో
నిండిందా? ఇప్పుడు ఎందుకులే వర్షంలో.
ఇది కొడుకు
ఏ దా, ఏ బాగా పడుతుంది, రే పడతాం రా, జాగ్రత్త రా.
ఎగురు.
దాని మీదకి ఎక్కువ
ఏదైనా ఐటమ్ పడింది సప్పుడు వెళ్ళిపోయింది. ఏదైనా ప్లాస్టిక్ ఉందా? ప్లాస్టిక్
ప్లాస్టిక్ ఉందా? అదిగో.
ఏంటిది?
నువ్వు అది వేసుకోలేదు ఏంది?
ఏంటిది?
అది పడుతుంది వర్షం. పడుతుంది.
అయ్యో వెళ్తుంది ఫాస్ట్.
ఏ వర్షం పడుతుందా?
ఏంటి కాలువ చూసావా? నీకన్నా ముందే చూసా ఇందాకెళ్ళి.
అరే అది వేసుకోకూడదు నువ్వు,
చల్లగా ఉంటే మళ్ళీ ఇది మొత్తం తెరిసిద్ది.
తడిస్తే ఏమైద్ది? రా లోపలికి రా. వర్షం తగ్గిపోయింది, ఇప్పుడు మళ్ళీ మిద్ది మీదకి వెళ్తున్నాము. ఇదంతా మా చెట్టు నిన్న చూపించాను కదా నిన్నటి వీడియోలో. ఇగో వాడు, రే రారా రా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే పైన మొత్తం చూపిస్తాము.
పైన నీళ్ళు ఉన్నాయేమో చూద్దామని వచ్చాము. నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయి కొన్ని.
ఈ నీళ్ళన్నిటినీ మనం కింద కనాలి. మిద్ది మీద మట్టి ఉండిద్ది అన్నమాట, అందుకని ఇక్కడ ఉంటాయి నీళ్ళు. మాత్రం చాలా బాగుంది.
చూడు ఆగు,
ఏంది
చూడు ఎట్లా వస్తున్నాయి.
ఏంది ఇట్లా వేవ్సా?
అది
వేవ్స్ వస్తున్నాయా? అది వేవ్స్ క్లాసా ఇది? వాడు అక్కడ ఉన్నాడా జయంత్ గారు?
తెలీదు తెలీదు. అవును నన్ను ఆడుకుంటున్నారు.
సరేలే. ఇక్కడంతా వాటర్ ఉన్నాయి. మనం ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇది తీసేస్తే అది తీసేస్తే నీళ్ళన్నీ పోతాయి. నీళ్ళన్నీ మొత్తం పోతాయి అన్నమాట. మొత్తం ఇప్పుడు ఇవన్నీ ఈ మిద్ది మిద్ది మొత్తానికి రెండే ఉన్నాయి.
నా చెప్పు అంత నా చెప్పు ఏలాడుతుంది. అది ప్లాస్టిక్ కాదు కదా, ప్లాస్టిక్ కాదు.
చెప్పులు పోతాయిరా, ప్లాస్టిక్ కాదు ఏమైనా పోతాయి అట్లా. ఇంక దర్శని ఇక ఇంకేముంది, నాయి దర్శని నీ దర్శని.
ఇట్లా
చివరికల్లా మాకు పాస్ ఉండిద్ది అట్లా. ఇదిగో అదంతా పాసే. వాటర్ ఇక్కడ నిలబడతాయి లాస్ట్లో.
మొత్తం వాటర్ ఉన్నాయి, ఇక్కడ లేవు మళ్ళీ. ఎందుకు ఎప్పుడు చూసినా అటే వెళ్తాయి నాన్న.
అటే అంటే స్లోప్ అటే పెట్టాం కదా, అందుకని అటే వెళ్తాయి. స్లోపు స్లోప్ అటే ఉంది కాబట్టి.
ఫ్రెండ్స్
ఇప్పుడేం చేయాలి?
హాయ్, ఇప్పుడైతే మనమైతే ఇక్కడ ఇటైతే అసలు వర్షం పడినట్టే ఉంది.
పెద్దగా మాట్లాడు.
ఇది అసలు వర్షం పడినట్టే ఉంది, ఎందుకంటే ఇటు అసలు నీళ్ళు లేవు. నాన్న మొత్తం డ్రై అయిపోయింది, మొత్తం డ్రై అయిపోయింది.
డ్రై ఎందుకు అయిద్ది? డ్రై ఎందుకు అయిద్ది? ఇటు చూడు, ఇటు.
మా పక్క వాళ్ళ ఇంటి దగ్గర నాన్న ఇక్కడ చూడు,
ఏమైంది?
ఇక్కడ ఏర్లు ఉంటాయి కదా.
ఏర్లు కాదయ్యి, అవి బిల్డింగు కన్స్ట్ర ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దు, తర్వాత పెడదాంలే, తర్వాత పెడదాంలే.
పెడతా. ఏమైంది ఇప్పుడు?
అది మళ్ళీ వాటర్ ఏమైనా తగులుతాయేమో ఫోన్ కానీ.
తర్వాత పడుతుంది.
చెప్పు,
ఇదిగో నాన్న చూడు, మైక్ కనపడుతుంది ఇట్లా పెట్టుకొని ఇట్లా మాట్లా కనపడిద్ది.
ఇక్కడ పెట్టుకో మైకు చేతిలో, ఏమైద్ది కనపడితే?
ఫ్రెండ్స్ ఇక్కడైతే మనమైతే అట్లా మాట్లాడు.
ఇదిగో
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, నేను జంప్ చేస్తాను. నేనైతే మీ దగ్గర కూడా వర్షం పడితే కామెంట్ చేయండి. మీ దగ్గర వర్షం పడితే కామెంట్ చేయండి. ఒంగోలులో అయితే పడింది వర్షము. మీ దగ్గర కూడా కామెంట్ చేయండి వర్షం పడితే.
నువ్వు పడతావు ఇప్పుడు, వెనక్కి వెళ్ళొద్దు, లాస్ట్కి వెళ్ళొద్దు.
నాన్న ఇక్కడ చూడు, స్పాంజీ ఉన్నాయి ఇక్కడ చూడు, స్పాంజ్
నీళ్ళు తగ్గిపోయినాయిలే ఇప్పుడు.
స్పాంజీ చూడు ఒకసారి.
ఏది
అదిగో
స్పాంజ్ ఆడుంది ఇప్పుడు, అదంతా వేస్ట్ చేస్తావా? చేతితో పట్టుకోమాక,
ఇల్లు గట్టిగా ఉంది.
అది కన్స్ట్రక్షన్ది
నాకు నీళ్ళల్లో నెట్ ఒకసారి చేద్దాం.
నెట్ అయితే.
గట్టిగా అయిపోయింది.
వాటర్ పీల్చుకుంటే అయిద్ది కదా మరి, వాటర్ పీల్చుకుంది కాబట్టి అయింది.
ఇప్పుడైతే నేను అక్కడికి తెచ్చి చూపిస్తాను ఎన్ని ఎన్ని వాటర్ ఉన్నాయి.
అటు అటు వెళ్ళు, ఇక్కడ కనపడట్లా.
ఇటు తిప్పు కెమెరా. ఇదైతే నేనైతే చూపిస్తాను వాటరు. ఇది చూడండి, ఇది చూడండి. ఇప్పుడైతే వాటర్ ఎన్ని వస్తాయి చూడండి గాయస్, చాలా వాటర్ వచ్చినాయి. ఆగండి మీకు చూపిస్తాను.
రే ఆ బిందె ఎప్పుడుదో తెలుసా?
హలో
ఈ బిందె ఈ బిందె ఫార్టీ ఇయర్స్ది, ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంది మన ఇంట్లో ఇది. ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ అంటే మేము చిన్నప్పుడు కూడా నీళ్ళు పట్టేవాళ్ళం. మా అమ్మ మా అమ్మమ్మ మా అమ్మ మా అమ్మమ్మ వీళ్ళందరూ ఈ దీంతోనే పట్టేవాళ్ళు.
ఫార్టీ ఇయర్సా?
మొన్న చూడు, మొన్న ఇది మన ఇల్లు కట్టేటప్పుడు ఇంకెంత ఇలా అయిపోయింది అది మన.
ఫార్టీ ఇయర్సా నానా?
అవునరా, ఫార్టీ ఇయర్స్ నుంచి, చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి ఉంది అది. ఇంకా చాలా ఉన్నాయి ఇంట్లో అట్లాంటివి పాతవి. నేను చిన్నప్పుడు అన్నం తిన్నవి, స్టూళ్ళు, టేబుళ్ళు అవన్నీ చాలా ఉన్నాయి. వాటర్ చూడు ఎలా వెళ్తున్నాయా.
అదొక సుడిగుండం లాగా వెళ్తాను, సుడిగుండం.
నువ్వు నీళ్ళు పోయి మాకు రే, ఫోన్ మీద వాటర్
సరే.
సుడిగుండంలాగా వెళ్తున్నాయి వాటర్.
Hello hello.
ఇదిగో ఇప్పుడు ఇద్దరం ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. వాడే ఎంజాయ్ చేస్తున్నాడు ఎక్కువ, నేను అసలు చేయలేదు.
మ్యాన్.
ఇక్కడ చూడండి మేమంతా ఇక్కడ. ఏయ్ ఇది ఇంకా పైకి వెళ్ళిద్దారా
వెళ్ళిద్ది.
స్టాండ్ అంతే, ఇంకంతే కదా.
అంతే.
ఇప్పుడు బాగుంది కదా, మనం బిల్డింగ్ మొత్తం కనిపిస్తుంది.
ఎస్,
ఎస్ బాగుంది, వెరీ నైస్, thank you వర్షం పడ్డందుకు. ఒంగోలు కూడా వర్షాలు పడాలని కోరుకుంటున్నాను.
వర్షాలు వచ్చి వాటర్.
ఒంగోలులో వరదలు రావలే కానీ ఒంగోలుకి విజయవాడ అంత వర్షాలు అసలు పడవు ఒంగోలు.
ఎస్, ఎందుకంటే ఇక్కడ డ్యామ్ ఉండదు కాబట్టి.
ఒంగోలులో కూడా డ్యామ్ లేదు, ఏం లేదు, ఇదంతా డ్రాట్ ఏరియా. మామూలుగా పాత ఎప్పటి నుంచో డ్రాట్ ఏరియా కదా, అందుకని ఇక్కడ వర్షాలు పడాలి. ఈడేం చేస్తున్నాడు అక్కడ? రే వాడేం చేస్తున్నాడు అది అక్కడ గొంతులో కనబడట్లా.
మా క్యాప్చర్.
ఎక్కడైనా మనం ఏడైనా ఉండాల్సిందేనా?
అక్కడేం చేస్తున్నావు?
నందు వాళ్ళ ఇల్లు అది, నందు వాళ్ళ ఇల్లు.
ఇంకేంద్రా?
వెళ్దాం కింద.
వాటర్ అన్నీ అయిపోయినాయా చూడు, వెళ్ళిపోయినాయా? ఇంకేమైనా ఉన్నాయేమో చూడు. ఇంకేమైనా చేయ ఇంకేమైనా చేయొచ్చు.
లేవులే, వెళ్దాం పా.
వాటర్ ఇంకా ఉన్నాయి కదా ఇక్కడ. మళ్ళీ వర్షం పడితే వర్షం పడితే మళ్ళీ
నాన్న చూడు నాన్న, మట్టి చూడు ఒకసారి.
మట్టి కింద మట్టి ఉంది కదా. ఈ పైప్ వచ్చేసి మా ఇంట్లో ఇంతకుముందు మేము రేకుల ఇంట్లో ఉండేవాళ్ళం. రేకుల ఇంట్లో ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ ఇంట్లో ఈ పైప్ ఉందన్నమాట. ఈ పైప్ ఇంకా గుర్తుగా ఇలాగే ఉంది. దీన్ని దేనికి వాడాలో మాకు అర్థం కాలేదు, ఇంకా అలా అలా పెట్టేసాము. ఈ కింద సొవ్వు ఉంది కదా, ఈ సొవ్వు కూడా కన్స్ట్రక్షన్, ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పుడు మిగిలింది లాస్ట్లో. ఈ బ్రిక్స్ ఈ బ్రిక్స్ ఏమో మేము ఇంతకుముందు మట్టి ఇల్లు ఉండేది, మట్టి ఇల్లు ఉండేది.
మిగిలిన బ్రిక్స్.
ఆ మట్టి ఇల్లు అప్పుడు బ్రిక్స్ అన్నమాట. అయ్యి మామూలుగా ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ బ్రిక్స్, ఇవన్నీ పాత బ్రిక్స్.
ఇదైతే నా సైకిల్ వెనకుండే పార్ట్. నా సైకిల్ వెనకుండే,
ఏది నీ సైకిల్? నీ సైకిల్ కదా ఇది.
నా సైకిల్ ఉన్నాయి వెనక పార్ట్.
ఇక్కడ చూడండి మిర్చి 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 మిర్చి
అవునా వెనక పార్ట్
మిర్చి మిర్చి బాగుంది
నాన్న, వెనక పార్ట్ కాదు ఆనుకోవడానికి అది.
ఆనుకోవటానికి.
నాన్న పా వెళ్దాం ఇంకా.
వాళ్ళు చూడండి, వాళ్ళని ఎందుకు చూస్తావు నువ్వు?
నాన్న ఒక షేప్ వచ్చింది చూడు,
అది ఎన్నాళ్ళ నుంచో చాలా రోజుల నుంచి ఉంది కదా అక్కడ, అందుకని వర్షం పడకుండా అట్లా ఉంది షేప్ లాగా బాగుంది కదా.
షేప్. సో ఇది గాయస్ మన వీడియో అయితే. వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది గాయస్ మన video.
నువ్వు పడతావు గైస్ వెనక్కి, జాగ్రత్త చూసుకో గైస్, చూసుకో guys.
Bye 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 bye
guys
bye bye.
ఇది మా ట్యాంకీ, ట్యాంకీ మీద చూడండి జయంత్ సుమంత్ అని రాశారు.
Subbareddy కూడా రాసాను.
సుబ్బారెడ్డి. నేను మీ ఇద్దరే రాసుకున్నా ఏందిరా అంటే మళ్ళీ తర్వాత నా పేరు కూడా రాశారు,
అమ్మది రాయలా.
అమ్మది రాయలేదంట. ఇదనమాట.